మన దేశంలో సినీ తారలు, క్రికెటర్లు, రాజకీయ నాయకులకు ఉండే ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తాము అభిమానించే వారి గుండెల్లో గుడి కట్టేస్తుంటారు ఫ్యాన్స్. మరికొందరేమో నిజంగానే గుడి కట్టి పూజిస్తుంటారు. ఇంకొంతమంది తన అభిమాన నేతలు, హీరోల పేర్లు పచ్చబొట్టు వేయించుకుంటూ ఉంటారు. అయితే ఓ యువకుడు మాత్రం అంతకు మించి అనేలా తన అభిమానం చూపించాడు. తన అభిమాన లీడర్ చిత్రాన్ని ఏకంగా గుండెలపైనే ముద్రించుకున్నాడు. గుండెలపై పచ్చబొట్టు పొడిపించుకున్నాడు. తన అభిమాన లీడర్, MLA మీద తన గుండెల్లో ఉన్న అభిమానాన్ని ఇలా గుండెలపై పచ్చబొట్టు ద్వారా నిరూపించుకున్నాడు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గ Mla Tangirala Sowmyaపై అభిమానంతో ఓ యువకుడు ఆమె చిత్రాన్ని గుండెలపై ముద్రించుకున్నాడు. Tangirala Sowmya చిత్రాన్ని గుండెల మీద పచ్చబొట్టు వేయించుకుని తమ MLA, తమ అభిమాన నాయకురాలిపై అభిమానం చాటుకున్నాడు. ప్రస్తుతం ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీంతో నెటిజన్లు అతగాడి అభిమానాన్ని ప్రశంసిస్తున్నారు. TDP శ్రేణులు సైతం ఈ ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. ఇక Tangirala Sowmya విషయానికి వస్తే 2024 ఎన్నికల్లో నందిగామ నియోజకవర్గం నుంచి TDP అభ్యర్థిగా Tangirala Sowmya పోటీ చేశారు. వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన మొండితోక జగన్మోహన్ రావుపై Tangirala Sowmya 46,761 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. మాజీ MLA తంగిరాల ప్రభాకర్ రావు కుమార్తెగా Tangirala Sowmya రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. 2014 సార్వత్రిక ఎన్నికల్లో తంగిరాల ప్రభాకర్ రావు నందిగామ నుంచి TDP తరపున పోటీ చేసి MLAగా గెలుపొందారు. అయితే కొంతకాలానికి ఆయన అకస్మాత్తుగా చనిపోవడంతో ఉప ఎన్నిక నిర్వహించారు. ఈ ఎన్నికల్లో TDP తరపున పోటీ చేసిన Tangirala Sowmya విజయం సాధించి తొలిసారిగా MLA అయ్యారు. అలాగే నందిగామ నియోజకవర్గం నుంచి MLAగా గెలిచిన తొలి మహిళా రికార్డు సాధించారు. అయితే 2019 ఎన్నికల్లో వైసీపీ హవాలో Tangirala Sowmya ఓటమి పాలయ్యారు. Tangirala Sowmyaపై వైసీపీ అభ్యర్థి మొండితోక జగన్మోహన్ రావు విజయం సాధించారు. ఇక ఇటీవల జరిగిన ఎన్నికల్లో మొండితోక జగన్మోహన్ రావుపై విజయం సాధించి లెక్క సరిచేశారు Tangirala Sowmya. ప్రస్తుతం శాసనసభ విప్పుగా నియమితులయ్యారు.